చదువుతున్న ముగ్గురు విద్యార్థులు, వీళ్ళు టెన్త్ క్లాస్ సంబంధించిన విద్యార్థులు. వీళ్ళ విద్యార్థులు వీళ్ళ పేర్లు అరవింద్, అశోక్, సాయి తేజ. వీళ్ళందరూ కూడా హుకుంపేట మండలంకి చెందిన వాళ్ళు. సో వీళ్ళు నిన్న మార్నింగ్ అంటే ఉదయం ఆరు గంటలకు నిన్న వీళ్ళు ఆ స్కూల్లో చదువుతున్నప్పుడు వీళ్ళు ఆ స్కూల్ అంటే వీళ్ళకి చదువు కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం, కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే నిన్న around six o'clock morning ఆ స్కూల్ నుంచి వీళ్ళు తప్పించుకొని వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇవాళ మధ్యాహ్నం మాకు అరౌండ్ టూ టూ థర్టీకి వాళ్ళ ప్రిన్సిపాల్ గారు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, వెంటనే దానికి మనము crime number thirty nine by twenty five under head boys missing case Pedabayalu స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. చేసిన వెంటనే ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు దీని మీద వెంటనే మన దగ్గర ఉన్న వెహికల్ చెకింగ్ పాయింట్స్ అన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏవైతే సోషల్ మీడియా గ్రూప్స్ ఉన్నాయో ఆ గ్రూప్స్లో ఈ అబ్బాయిల తాలూకాల ఫొటోస్, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో ఫాస్ట్గా షేర్ చేయడం, దీంతోపాటు ప్రత్యేక బృందాలు ఫామ్ చేసి హుకుంపేట ఎస్ఐ గారు, అరకు సిఐ గారు, అరకు ఎస్ఐ గారు, తర్వాత పెద్దబయలు ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా వేరే వేరే బృందాలుగా మారి దీన్ని గాలింపు చర్యలు చేపట్టడం. దీంతోపాటు ఈ సీసీటీవీస్ ఏవైతే ఉన్నాయో అంటే కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ సీసీటీవీ ఫుటేజ్ ఉంటాయి, అవి కూడా మనము వెరిఫై చేయడం స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేయంగా ఈ ప్రాసెస్ ఉండగానే అరకు సంతబయల్లో ఉన్న కొత్తల సుబ్రహ్మణ్యం గారు, ఈయన కార్పెంటర్. సో ఈయన సోషల్ మీడియాలో వచ్చిన ఫొటోస్ చూసి ఆల్రెడీ ఈయన దగ్గర వీళ్ళు మార్నింగ్ వచ్చారంట. సో అరే ఈ పిల్లలు వాళ్ళే కదా అని ఆయన గుర్తుపట్టుకొని వెంటనే లోకల్ పోలీస్కి కాల్ చేయడం, పిల్లల్ని అక్కడ వాళ్ళని హోల్డ్ చేయడం. ఈ అంత వ్యవహారంలో ఈయన కొత్తల సుబ్రహ్మణ్యం గారు ఎవరైతే కార్పెంటర్ ఉన్నారో ఈయన చాలా రెస్పాన్సిబుల్గా ఆ పిల్లల్ని అంటే సోషల్ మీడియాలో చూసిన వెంటనే ఈ పిల్లలు వాళ్ళే కదా, మిస్ అయిన పిల్లలు వాళ్ళే కదా అని వెంటనే ఆయన పసిగట్టి లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేశారు. సో ఈ సందర్భంగా ఈయన కొత్తల సుబ్రహ్మణ్యం గారిని నేను అభినందిస్తున్నాను. పోలీసు వీళ్ళకు వెంటనే ఇన్ఫార్మ్ చేసి చెప్పినందుకు అభినందిస్తున్నాను. ఈ పిల్లలకి అడిగాము, అంటే ఏం జరిగింది నిన్న అని అన్నప్పుడు పిల్లలు మార్నింగ్ ఉదయం ఆరు గంటలకు వీళ్ళకు చదువు కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం, అది దట్టు కొంచెం వీళ్ళ మీద మార్క్స్ సరిగా రాకపోవడం, కొంచెం ప్రెషర్ పేరెంట్స్ మీద పేరెంట్స్ ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు నిన్న మార్నింగ్ మిస్ అయ్యి పెదబయలు నుంచి పాడేరుకు వచ్చి, పాడేరు నుంచి అరకు వచ్చారండి. అరకులో ఇందులో ఒక అబ్బాయి అరవింద అబ్బాయి పేరు అశోక్ వాళ్ళ బంధువులు సంతబయలు ఉండడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. సో వెంటనే ఇవాళ మధ్యాహ్నం వీళ్ళు ట్రేస్ అవ్వడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఎక్సర్సైజ్లో మనకు త్రూ అవుట్ ప్రాసెస్ మొత్తంలో కూడా మనకు గైడ్ చేసిన ఎస్పీ గారికి we are thankful. దాంతోపాటు ఈ టీమ్స్గా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన పెద్దబయలు ఎస్ఐ గారికి, అరకు సిఐ గారికి, అరకు ఎస్ఐ గారికి, హుకుంపేట ఎస్ఐ గారికి బృందాలుగా ఫామ్ అయ్యి దీనిలో ఎఫర్ట్ చేసినందుకు అందరినీ అభినందిస్తున్నాను. దీంతో పాటు ఈ సందర్భంగా ఎవరైతే కొత్త సుబ్రహ్మణ్యం గారు ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఈ తరపున మా పోలీస్ తరపున ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. ఈ కేసు కూడా మొత్తం మనం టూ అవర్స్లో ట్రేస్ చేయడం జరిగిందండి. Thank you.